మొదటి రోజు టీచర్ ఒక స్టూడెంట్ ని చూస్తాడు. అతను డస్ట్బిన్ లో నిలబడి ఉండడం. టీచర్ అడుగుతాడు, నువ్వెందుకు ఇలా నిలబడ్డావని. స్టూడెంట్ ఇలా చెప్తాడు, మా టీచర్ నన్ను ఎప్పుడు చెత్త అని పిలిచేది, నాకు చదువు రాదని నన్ను ఒక డస్ట్బిన్ లో నిలబెట్టింది. ఇది విన్న వెంటనే టీచర్ తన పేరు స్టూడెంట్ తో చెప్పి ఇలా అడుగుతాడు, నా పేరు ఏంటో చెప్పు అని. స్టూడెంట్ ఇలా సమాధానం ఇస్తాడు, మిస్టర్ మార్క్ అని. అప్పుడే టీచర్ ఇలా చెప్తాడు, చూసావా నువ్వు చాలా స్మార్ట్ రా అని. మార్కు సాధారణమైన టీచర్ కాదు, పల్లెటూరిలో ఉన్న ఒక స్కూల్ ని టాప్ స్కూల్ గా మార్చేశాడు. ప్రజెంట్ ఇప్పుడు ఇతను న్యూయార్క్ కి వచ్చేశాడు. ఇతన్ని ఏ స్కూల్లో కూడా టీచర్ లాగా తీసుకోరు, ఎందుకంటే ఇతను ఒక పల్లెటూరు నుంచి వచ్చాడని. ఫైనల్ గా ఇతనికి ఒక స్కూల్లో టీచర్ ఉద్యోగం దొరుకుతుంది. మార్కు కావాల్సిందిగానే ఆ స్కూల్లో ఒక టఫ్ క్లాస్ ని ఎంచుకున్నాడు. ఈ క్లాస్ లో పాఠాలు చెప్పడానికి టీచర్స్ ఎవరు వచ్చేవారు కాదు, అందరూ భయపడేవారు. మొదటి రోజు ఆ క్లాస్ పిల్లలు మార్కుకి నరకం చూపిస్తారు. ఇంకా మార్క్ కార్ పైన బ్లూ కలర్ పెయింట్ వేస్తారు. తర్వాత రోజు మార్కు సేమ్ అటువంటి పెయింట్ తోనే ఆ క్లాస్ రూమ్ లో అంతా బ్లూ కలర్ కొట్టిస్తాడు. ఇంకా పిల్లలతో ఇలా చెప్తాడు, పెయింట్ ని మంచిగా ఉపయోగించడం ఇలా అని. అయినా కూడా పిల్లల పైన ఎటువంటి ఎఫెక్ట్ లేదు. మార్కు కొన్ని రూల్స్ పెడతాడు, అయినా కూడా ఇతని మాటలన్నీ ఎవరు పట్టించుకోవడం లేదు. తర్వాత రోజు మార్కు చూస్తాడు, క్లాస్ రూమ్ లో అంతా గందరగోళంగా పెయింట్ చేసి ఉండడం, ఇంకా ఒక్కరంటే ఒక్కరు కూడా హోంవర్క్ చేయలేదు. దీంతో మార్కుకి చాలా కోపం వచ్చేస్తుంది. ఇతను పిల్లల పైన కోపడతాడు. మార్కుకి అస్సలు ఇది అర్థం కావడం లేదు, ఇలా ప్రవర్తిస్తున్నది నేనేనా అని. దీంతో ఇతను సైలెంట్ గా క్లాస్ రూమ్ లో నుంచి బయటకు వచ్చేస్తాడు. ప్రిన్సిపల్ తర్వాత రోజు ఒక కొత్త టీచర్ ని తెస్తాడు. ప్రిన్సిపల్ చూస్తాడు, మార్క్ ఆల్రెడీ క్లాస్ రూమ్ లో కూర్చొని ఉండడం, ఇంకా తన టేబుల్ పైన 20 పాల డబ్బాలుంటాయి. మార్క్ ఇలా చెప్తాడు, మీరు ఎంతసేపు సైలెంట్ గా చదివితే నేను ప్రతి 5 నిమిషాలకి ఒక్కొక్క పాల డబ్బాని తాగుతాను. ఇలాగ నేను వాంతులు చేసుకునేంత వరకు మీరు సైలెంట్ గా చదవగలరా అని. టీచర్ వాంతులు చేసుకోవడం చూడాలి అని ఈ దయ్యం పిల్లలు సైలెంట్ గా చదువుతూ ఉంటారు. సమయం గడిచే కొద్దీ టేబుల్ పైన ఉన్న బాటిల్స్ కూడా అయిపోతూ ఉంటాయి. ఫైనల్ గా ఈ స్టూడెంట్స్ మొదటిసారిగా క్లాస్ ని విన్నారు. లాస్ట్ కి టీచర్ కావాల్సిందిగానే వీళ్ళ ముందర వాంతులు చేసుకున్నట్లు యాక్ట్ చేస్తాడు. పిల్లలు ఇది చూసి చాలా గట్టిగా నవ్వుతారు. మార్కు తర్వాత రోజు చాలా కష్టమైన హిస్టరీని పాట రూపంలో చదివి వినిపిస్తాడు. దీంతో పిల్లలందరూ ఎంజాయ్ చేస్తూ హిస్టరీని నేర్చుకునేవారు. తర్వాత రోజు తన స్టూడెంట్ జెసికా ఇంటికి వెళ్లి ఆమె చిన్న తమ్ముళ్ళని చూసుకుంటాడు. దీంతో జెసికాకి చదివే టైం దొరుకుతుందని పిల్లలకు దగ్గర కావాలి అనే తన ప్రయత్నంలో మార్కు ఆరోగ్యమే పాడవుతుంది. దీంతో ఒక రోజు మార్కు కళ్ళు తిరిగి కిందకు పడిపోతాడు. డాక్టర్స్ ఇలా చెప్తారు, మీరు 2 వారాల వరకు రెస్ట్ తీసుకోవాలి అని. కానీ ఇక్కడ మార్కు చూస్తే హాస్పిటల్ నుంచి తన రికార్డెడ్ వీడియోని పంపిస్తాడు. ప్రిన్సిపల్ క్లాస్ లో చూసి అవాక్ అయిపోతాడు. టీచర్ లేకున్నా కూడా పిల్లలు చాలా శ్రద్ధగా చదువుకుంటున్నారని. మార్కు హాస్పిటల్లో నుంచి తిరిగి రాగా ఇతను చూస్తాడు, ఎగ్జామ్ కి ఇంకా ఒక వారం మాత్రమే ఉండడం. మార్కు పిల్లలందరితో ఇలా చెప్తాడు, ఇది ఎగ్జామ్ కాదు, మీ భవిష్యత్తును మార్చే ఒక టెస్ట్. ఎగ్జామ్ రోజు వచ్చేస్తుంది. రిజల్ట్ చూసి అందరూ షాక్ అయిపోతారు. క్లాస్ లో ఉండే ప్రతి ఒక్క స్టూడెంట్ పాస్ అయి ఉంటాడు. మీ ఫేవరెట్ టీచర్ ఎవరో కామెంట్ చేయండి.